వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్, ముందు ఒళ్ళు అదుపులో పెట్టుకో నువ్వు. మీ మంత్రులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మీ వైఎస్ఆర్సీపీలో ఉన్న వారంతా కూడా క్రైమ్కి అలవాటు పడ్డ వాళ్ళు. మీ జగన్మోహన్ రెడ్డి క్రైమ్కి అలవాటు పడ్డాడు, మీరు క్రైమ్కి అలవాటు పడ్డారు. ఈరోజు కల్తీ మద్యం కేసు, కల్తీ మద్యం తయారు చేసింది జోగి రమేష్. జోగి రమేష్ తప్పు చేసి ఒక పాపం ఎరగనటువంటి ఒక పుణ్యాత్ముడిని, అనునిత్యం రాష్ట్ర ప్రజలు శ్రేయస్సు కోరే వ్యక్తి, ఆయన్ని ఈయన కర్పూరం అరిచేతిలో పెట్టుకొని నువ్వు రా చంద్రబాబు నాయుడు అంటే వస్తాడా? సిగ్గన్న ఉండాలా ఈ జోగి రమేష్కి? ఆయన్ని వత్తా చేసుకొని మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్, జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకోండి. రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కటకటాల వెనకపోతారు. తస్మా జాగ్రత్త.